పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ డీ ఏ కూటమి అభ్యర్థులను ఓడించాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకుడు టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తూ ప్రభుత్వ రంగాలను నిర్వీర్యం చేసిందని ధ్వజమెత్తారు. కార్మిక చట్టాలను సవరిస్తూ కార్మికుల హక్కులను హరిస్తుందని ఆరోపించారు. అందుకే రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని బ్రహ్మం కోరారు. ఈ సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ప్రధాన కార్యదర్శి లాల్ కుమార్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రభుత్వాన్ని ఓడించండి మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని.
రాబో పద్దెనిమిదవ దేశ పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ మతతత్వ ఆర్ఎస్ఎస్ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని ఓడించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఈ దేశ ప్రజానికానికి పిలుపునిస్తూ ఉంది. ప్రధానంగా ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి ఏ హామీలని, అది విదేశాల నుంచి నల్లధనం తీసుకొచ్చి పదిహేను లక్షల కుటుంబానికి ఇస్తున్న హామీ కానీ, ఉద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలను అదుపులో ఉంచుతున్నటువంటి వాగ్దానం కానీ, రైతాంగాన్ని ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్నటువంటి హామీ కానీ, ఇవేవి కూడా ఈ పది సంవత్సరాల కాలంలో అమలు చేయలేదు. ఈ పది సంవత్సరాల కాలంలో ప్రధానంగా కార్మిక వర్గానికి, ప్రజలకు, రైతాంగానికి ఏమి చేయకపోగా కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించింది. డీజిలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెంచింది. అదేవిధంగా రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వలేదు. కార్మిక వర్గానికి సంబంధించినటువంటిది వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వకపోగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి గత వంద సంవత్సరాలుగా పోరాడి సాధించినటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చి కార్పొరేట్ రంగానికి అనుకూలంగా చట్టాలను పార్లమెంట్లో మార్చింది. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వం జాతి జాతీయత, దేశభక్తి, స్వదేశీ పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, ఆస్తుల్ని, సంపదని మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పజెప్తా ఉంది. ప్రజలకు సేవ చేయటం కాకుండా కార్పొరేట్ రంగానికి ఆయన సేవ చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి సీఈఓ సీఈఓగా పనిచేస్తున్నాడు తప్ప ప్రజలకు ఎంత మాత్రం ప్రధానిగా లేడనేటువంటిది మేము అభిప్రాయపడుతున్నాం. అందుకే ఈ పది సంవత్సరాల కాలంలో మొత్తం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ రాష్ట్రాలు అయినటువంటి వాటిలలో ఉన్నటువంటి ఖనిజ సంపదని చట్టాలు మార్చి కార్పొరేట్ రంగానికి అప్పచెప్పేటువంటి మొత్తం కూడా చట్టాలు మార్చినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రభుత్వాన్ని ఓడించమని, బీజేపీ వాళ్ళ ప్రజల మౌలిక అవసరాలని, తాగునీరుని, రైతాంగానికి సాగునీరుని, ధరలను అదుపు అదుపులో నియంత్రణ చేయలేనటువంటి ప్రభుత్వం మతత్వాన్ని రెచ్చగొట్టింది, మతోన్మాదాన్ని రెచ్చగొట్టింది, ముస్లింల ముస్లిం మీద దాడులు చేసింది. అదేవిధంగా క్రైస్తవుల మీద, అంబేద్కరిస్టుల మీద, సామాజికవేత్తల మీద, కమ్యూనిస్టుల మీద, అన్ని వర్గాల మీద, ప్రశ్నించే గొంతుల మీద దాడి చేసింది. వాళ్ళ మీద అర్బన్ నక్సలైట్లు ముద్ర వేసి, తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా ముద్రలు వేసి అందరినీ మొత్తం కూడా ఎన్ఐఏ కింద, ఉపాల కింద జైలుకు పంపించినటువంటి ఒక పరిస్థితి. అందుకే ఇవాళ రాజ్యాంగాన్ని కూడా మారుస్తాం మేము, ఒక ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా మార్చేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ సిఏ చట్టం కానీ, మొన్న యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, ఇవి ముస్లిం మైనార్టీల మీద దాడులు తప్ప ఇంకోటి కాదు. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడిద్దాం, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా ఈ దేశంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ఈ రాష్ట్ర ప్రజలకు కూడా పిలుపునిస్తూ ఉంది.